హాయ్ టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I'm Renuka. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను మీ పైన థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు అనే టాపిక్ చేయడానికి రీజన్ ఏంటంటే, మీ వ్యక్తిని మీకు దూరం చేసింది థర్డ్ పార్టీ. అది పర్సన్ మీ యొక్క వ్యక్తిని, మీరు ఎంతో ఇష్టపడే వ్యక్తిని మీకు కాకుండా చేసేసింది థర్డ్ పార్టీ. కాబట్టి తన యొక్క ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయి అంటే, మీ వ్యక్తి పూర్తిగా థర్డ్ పార్టీకి దాసోహమై ఉన్నారు. కాబట్టి నేను తన యొక్క ఇంటెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయని తీస్తూ ఉన్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఒక 8 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8. ఈ 8 ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే చెప్పడం అయితే జరుగుతుంది. 8 is infinity అండి, అనంతం నెంబరు, సింబలు. ఇవి కేవలం థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలేనండి వ్యూవర్స్ పైన. థర్డ్ పార్టీ ఇప్పుడు ఇక్కడ లవర్స్ మీన్స్ ఏంటంటే ఇది అట్రాక్షన్ కిందికి అయితే చూపిస్తుంది. అంటే ఇప్పుడు మీ జీవితంలో ఏం జరుగుతుంది అనే ఎగ్జైట్మెంట్ తోటి థర్డ్ పార్టీ తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ ఎక్కువగా ఉంది. అంటే మీకు థర్డ్ పార్టీకి చాలా స్పేస్ అనేది ఉన్నా, మీ జీవితంలో ఏం జరుగుతుందో తనకి తెలియకపోయినా మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఎగ్జైట్మెంట్గా, కుతూహలంగా, ఆతురతగా చాలా అయితే మీ గురించి అందరినీ ఎంక్వైరీ అయితే చేస్తుంది. మీ జీవితం అనేది తనకంటే బాగా మీరు ఉండొద్దు అనే మైండ్ సెట్ తోటి అయితే ఉంది. ఇది ఎస్ కార్డు కిందకైతే వస్తుందండి. అంటే తాను ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తుందో అదే జరగాలని అయితే అనుకుంటుంది. అంటే తనకి ఏం కావాలి మీ నుంచి? మీరు మీ వ్యక్తి కలవద్దు, అక్కడ పేరెంట్స్ ఉన్నా లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా మీకు అది దక్కనివ్వకుండా చేయడమే థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. కాబట్టి ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చిందంటే థర్డ్ పార్టీ మీరైతే లవర్స్ అయితే కారు కదా, కాబట్టి మీకు చెందాలనుకున్నది చెందనివ్వకుండా చేయడమే తన యొక్క ఇంటెన్షన్ అండి.
Second one four of swords. అంటే తను ఏం చేస్తుందనంటే మీకు అనుకున్నవన్నీ జరుగుతాయి అంటే వ్యూవర్స్ అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడమా, లేదంటే మీరు కెరీర్ వైజ్గా మీ పర్సన్ మిమ్మల్ని మీ నుంచి let go చేసి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినా మీ లైఫ్ హ్యాపీగా ఉందా, అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తన గురించి ఏదైనా తన క్యారెక్టర్ బ్యాడ్ అని, తన మంచిది కాదు అని ఏదైనా చెప్పుకుంటున్నారా, దానివల్ల ఈ థర్డ్ పార్టీ ఎలా ఉందంటే నిద్రలేని రాత్రులు అనేటివి గడుపుతూ ఉంది. అంటే తనకి ఫేజ్ అనేది ఎండ్ కావాలి, అంటే తను ఒక స్టబన్ పర్సన్ లాగా ఉండాలి, తనే మీకంటే వెల్ సెటిల్డ్గా ఉండాలి అనేది తన యొక్క ఇంటెన్షన్స్. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా స్ట్రక్ అయిపోయి ఉంది, మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టింది. అంటే పూర్తిగా పట్టు పగ్గాలు అనేటివి మీ యొక్క వ్యక్తి కూడా థర్డ్ పార్టీకి ఇవ్వలేదు. అంటే తన ఆధీనంలో ఉంటున్నారు, తను చెప్పినట్టే చేస్తున్నారు, మిమ్మల్ని దూరం చేసుకున్నారు అంతవరకే. కానీ తన జీవితంలో ఇది జరుగుతుంది, ఇది నా జీవితం అని పూర్తిగా చెప్పడం లేదు. అందువల్ల తను ఏమనుకుంటుందంటే మిమ్మల్ని స్టక్డ్ పొజిషన్లో పెట్టానా, లేదా నన్ను నేను స్టక్డ్ పొజిషన్లో పెట్టుకున్నానా అనేలాంటి థాట్స్ తోటి అయితే ఉంది. కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అంటే ఈమె పదే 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 మీ జీవితం గురించే ఇతరులకి ఈగో అనేది చూపిస్తుంది. అంటే చూపించుకుంటూ మరీ ఎంక్వైరీ చేస్తుందండి. తను మీకు ఎలాంటి పాజిటివిటీ అనేది ఉండొద్దు, మీకు లైఫ్ అనేది ఉండొద్దు అనే విధంగా చూస్తుంది అనమాట. జగిల్ చేస్తుంది. Two of pentacle energy, juggling card కూడా రావడం అయితే జరిగిందండి. జగిల్ అనేది చేస్తుంది. ఫర్దర్గా మిమ్మల్ని దూరంగా ఉండి కూడా అబ్జర్వ్ చేస్తుంది. అంటే ఒక గ్రూప్లో నుంచి కూడా మీ లైఫ్లో ఏదైనా పాజిటివ్ ఇంటెన్షన్స్ జరుగుతాయా, అంటే సెలబ్రేషన్స్, మళ్ళీ మీరు మీ వ్యక్తి కలిసే ఛాన్సెస్ ఉన్నాయా, అంటే ఫ్యూచర్ గురించి కూడా ప్లానింగ్ అనేది చేస్తుంది. మీ లైఫ్ ఇలా ఉండాలి అలా ఉండాలని. ఇక్కడ మీ యొక్క అత్తమామలు అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క ఆడపడుచులు, మీ పర్సన్ తరపున ఉన్న పాలి వాళ్ళు ఎవరైనా కూడా మీరు రిలేటెడ్గా తీసుకోవచ్చు. వాళ్ళకి మాత్రం మీరు మీ జీవితంలో సుఖంగా ఉండడం ఏమాత్రం అయితే ఇష్టం లేదండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని కలిసినా కూడా వాళ్ళు మీరైతే కలిసే సిచ్యువేషన్ అయితే వస్తుందండి. మరి మీకు మీ పర్సన్కి మధ్యలో, మీకు సిచ్యువేషన్స్కి మధ్యలో ఉన్న వాళ్ళు కలిసినా మీకు విషం అనేది చిమ్మిస్తారు. ఇక్కడ రెండు పాములు కనబడుతూ ఉన్నాయి చూడండి, స్నీకీ ఎనర్జీ. వాళ్ళు మీరు కలవడం అనేది కూడా జరుగుతుంది. కలిసినా కూడా వాళ్ళు మీ రిలేటివ్స్, మీ చుట్టూతల ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళు మీరు కలుసుకున్న అంత హార్ట్ఫుల్గా అయితే, అంటే హార్ట్ఫుల్గా ఉన్నట్టుగా కనబడుతుంది కానీ ఉండరు. అలాంటి సిచ్యువేషన్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు థర్డ్ పార్టీకి మీరు థర్డ్ పార్టీకి ఎలా కనబడుతున్నారంటే మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఇంకా దేన్ని కూడా మీరు వద్దు అని అనుకుంటున్నారని తనైతే థింక్ చేస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాము. Letter wise first of all ఇది వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క లెటర్స్ అండి. మీ పర్సన్ యొక్క లెటర్స్ ఇవి: Q letter, J letter, U letter, H letter, A letter, W letter, C letter, Y letter, E letter, D letter, T letter, G letter. ఇప్పుడు వ్యూవర్స్ యొక్క లెటర్స్ అండి. ఇప్పుడేమో వ్యూవర్స్ యొక్క లెటర్స్. మీవేమో C letter, A letter, T letter, G letter, E letter, Y letter, N letter, V letter, Z letter, K letter, L letter, U letter, W letter. ఇవి మీవి రావడం అయితే జరిగింది. ఐ కూడా వచ్చిందండి, I letter కూడా రావడం అయితే జరిగింది. అలాగే రాశుల పరంగా చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వ్యక్తి యొక్క రాశులు. మీ వ్యక్తి కర్కాటక రాశి అండి, మకర రాశి, కుంభరాశి, తులారాశి, వృషభ రాశి, కన్యా రాశి, మేషరాశి, వృశ్చిక రాశి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ వన్స్ అగైన్ మీవి వ్యూవర్స్ యొక్క రాశులు. వ్యూవర్స్ యొక్క రాశులు చూసినట్లయితే మకర రాశి, మిథున రాశి, మేషరాశి, కన్యా రాశి, వృషభ రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మీనరాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 23 వచ్చిందండి. 23, 16, 15, 25, 7, 3, 21, 31, 3, 24, 13, 22, 20, 12, 19, 6, 29. ఇవి మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. వన్స్ అగైన్ నేను మళ్ళీ వేస్తున్నాను. ఇవి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. ఇవి మీవండి. 30 అండి, 30, 31, 28, 8, 13, 1 3 అండి అది. 5, 15, 27, 23, 26, 17, 24, 20, 3, 22, 1 అండి, 6, 14, 19 ఇవి రావడం అయితే జరిగింది.
ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లండి. అలాగే మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. పీస్ఫుల్ రీసొల్యూషన్ అని అయితే వచ్చిందండి మీకు. మీరు జీవితంలో ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీరు ప్రతి ప్రాబ్లమ్ని అయితే సార్ట్అవుట్ అయితే చేయగలుగుతారు. There is something better. Me situations అన్నీ కూడా సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయండి. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో అదే నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు వచ్చేయండి. Remain positive. మీరు అనుకుంటారు కదా మాకు ఇంకా లైఫ్లో ఏం మిగిలింది అంత నెగిటివిటీ అని, అలా ఏమనుకోకండి. మీకు కూడా పాజిటివిటీ అనేది ఉంది, మీరు కూడా చూస్తారు మంచి రోజులని వ్యూవర్స్కి అయితే వచ్చేసింది. మీ వైపుగానే యూనివర్స్ అయితే మీరు ఏది కోరుకుంటారో మీకు అదే ఇస్తుందండి. ఇది నమ్మిన వాళ్ళకే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.